హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మా గార్డెన్ ఎలా ఉంటుందో అన్నది చూపించాను. చాలామంది అడిగారు, తమ్ముడు ఫుల్ వీడియో చేయి తమ్ముడు, ఎలా ఉంటుందో చూస్తాము అని ఫుల్ వీడియో చేయమన్నారు. కొద్దిగా లైటింగ్ అయితే ఫెయిల్ అయినట్టు కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉంటారని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేసే కొలది నేను ఇంకా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఈ వీడియో అయితే చూడండి.
ఇది స్టార్టింగ్ అనమాట. ఖర్జూర చెట్లు ఉంటాయి ఇక్కడ ఫుల్గా మొత్తం. ఈ పెద్దవి, అలాగే అవి వచ్చేసి చిన్న మొక్కలు. అటు సైడ్ ఏమో చిన్న మొక్కలు ఉంటాయి, ఇవేమో పెద్ద మొక్కలు. ఖర్జూర అయితే అయిపోయింది మొత్తం. అలాగే ఈ గార్డెన్కి నీరు ఎప్పుడెప్పుడు పెడతామంటే రోజు నైట్ అయితే పెడతాం. అంటే మనలాగా ఇంటికాడనో పార గడ్డి పార గట్టా ఇచ్చుకుని వెళ్తారు, అలాగైతే ఉండదు. కాకపోతే ఇక్కడైతే మొత్తం సెన్సర్ అనమాట. అన్ని సెన్సర్తోనే పనిచేస్తాయి ఇక్కడ మోటార్లు అన్నీ. ఈ బోర్డులు అయితే ఆటోమేటిక్ అనమాట. ఆటోమేటిక్గా మనం అయితే ఈ బోర్డులో టైము, డేటు, అలాగే సెకండ్స్ సహా ఇక్కడ సెట్ చేసుకున్న తర్వాత ఆటోలో పెడితే మనం ఎప్పుడైతే పెట్టామో అప్పుడైతే తిరిగి ఆటోమేటిక్గా ఇప్పుడు ఒక లైన్కి థర్టీ మినిట్స్ పెట్టామంటే ఆ థర్టీ మినిట్స్ తిరిగి మళ్ళీ ఆఫ్ అయిపోద్ది. తర్వాత రోజు మళ్ళీ చూసుకుని ఆఫ్ చేసేయాలి, లేదంటే ఆటోమేటిక్గా మళ్ళీ అదే టైంకి తిరిగిపోద్ది. ఈ మూడు అంతే. ఇటు నుంచి వెళ్ళగానే ఇది తేనెటీగలు ఉంటాయి, అంటే హనీ. మా బావ తేనెటీగల కోసం అయితే పెట్టించాడు. ఇప్పుడైతే కనపడవు, లోపలైతే ఉంటాయి. ఇవి కొన్ని రోజులకి తీయడానికి అయితే మనుషులు అయితే వస్తారు, వాళ్ళైతే తీస్తారనమాట. అప్పుడు ఒక వీడియో అయితే చేస్తాను మీకునే క్లారిటీగా. ఇవన్నీ చిన్న మొక్కలు అనమాట, ఖర్జూర మొక్కలు. అంటే మనకి ఖర్జూర సీజన్ అయితే మొత్తం అయిపోయింది. ఈ నాలుగు ట్యాంకులు వచ్చేసి వాటర్ ట్యాంకులు అనమాట. వాటర్ ఫిల్ అవుద్ది. నైట్ టైము మోటార్ ఆన్ చేసి వదిలేస్తారు. వదిలేస్తే ఈ నాలుగు ట్యాంకుల నిండా అయితే నిండుతుంది. మార్నింగు అలాగే నైటు ఒక రోజు తిరిగి తర్వాత మిగతా రోజులన్నీ పట్టుకుంటాం అనమాట. ఏటికి కావాలో ఆ మొక్కలకి ఆన్ చేస్తాము. చూడండి, ఇక్కడ అయితే వాటర్ అయితే ఎక్కడికి ఉన్నాయో చూపిస్తుంది.
టూ పాయింట్ ఫైవ్ కాడికి అంత ఉంది. అలా ఎక్కడ దాకా ఉన్నాయో మొత్తం అన్నీ చూసుకుని అప్పుడైతే నీరు అయితే పెడతాము. ఈ లైను మీకు చూపించాను కదా, ఈ బేర్లు అంటారు. బేర్లు అంటే ఇవి కాశీ రేంగేలు, అలాగే రేంగేలు అంటారు కదా, అవ్వన్నమాట ఇవి. పళ్ళలు కట్టేసాము. ఖర్జూర చెట్లు కూడా ఖర్జూర అయిపోయిన వెంటనే పళ్ళలు అయితే కట్టేసాము. చూసారు కదా. ఇంకొండ పూత అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది, పూత పొడుస్తుంది కదా. మార్నింగే చేసాము ఇవి. ఇలా చెక్క ముక్కలు పాతి ఇలాగా కిందకు వచ్చేస్తాయి అనమాట. ఈ బేరు మొక్కలన్నీ కిందకి ఇలా రోడ్డు మీదకి అయితే వచ్చేస్తాయి. మా బాబా చూస్తే మామూలుగా చెప్తాడు, చెప్పించుకోకుండా మేమైతే ఎలాగైతే కట్టేస్తాం. పైకి అయితే ఇలా కట్టడం వల్ల అయితే కింద పడకుండా నీట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి ఏసీ రూమ్ అనమాట. అంటే ఇది దేనికంటే చిన్నపిల్లలల్లా బయట ఉంటే ఎండకి చనిపోతాయి కదా, అందుకని ఇలాంటి రూమ్ అయితే చేశారు. బచ్చా రూమ్ అంటారు, మేము బచ్చా రూమ్ అయితే అంటాం. అలాగే ఏసీ ఒకటి ఉంటుంది. వీటికి టెంపరేచర్ ఎంత ఉండాలో దాన్ని బట్టి చెక్ చేసుకుని వండిస్తాము. చిన్నపిల్లలల్లా ఇలా తీసుకొచ్చేసి ఇందులో పెట్టేస్తాం. మేకలే కాదు, ఇంకా చాలా ఉంటాయి, జింకలు. అలాగా ప్రతి పిల్లల్ని అయితే ఇక్కడ తీసుకొచ్చి వండిస్తారు. మన జింకల రూము. అలాగే దీన్ని మేము శ్రీరంగపాడు అంటాం. అంటే పైకి అంటూ ఉంటుంది, కొండలాగా ఉంటుంది అనమాట. ఇది బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. అలాగే ఇది గృహ. లోపలికి వెళ్ళాక ఇలాగ ఉంటుంది. నాలుగు చైర్లు, లైట్స్ అనమాట. ఎంత నీట్గా చేశారో చూసారా. ఇప్పుడిప్పుడే చీకటి అయితే పడుతుంది, ఎందుకంటే మాకు డ్యూటీ కంప్లీట్ అయ్యేటప్పటికి లేట్ అయితే అయిపోతుంది. ఈ వీడియో తీయడానికి కూడా కొద్దిగా లేట్ అయిపోయింది. మన పెద్దోడైతే బయట ఉన్నాడు, నీళ్ళు తాగడానికి అయితే వచ్చాడు.
ఇలాంటివి లైట్లు వెలిగేవి చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎక్కడ చూసినా అవే ఉంటాయి. కిందకి కింద చూసారా, ఎక్కడ చూసినా అవే ఉంటాయి. నైట్ టైం విజువల్స్ అయితే ఇంకా బాగుంటాయి. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే ప్రతి మొక్క ఖర్చు ఖర్చు అయితే పెడతాడు, ఎంతకన్నా ఖర్చు పెడతాడు. మీకు చూపిస్తాను, శాంపుల్ చూపిస్తాను చూడండి. ఈ మొక్కలను అయితే తెప్పించాడు. ఈ ఒక ఇరవై మొక్కలు, కొన్ని మొక్కలు అయితే వేసేసాము. ఈ మొక్క వచ్చేసి పదిహేను వందల దిరంలు అలా ఉంటుంది. ఇండియన్ మనీలో ఎంత అవుతుందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ మొక్కలు ఏంటో తెలిస్తే కామెంట్ అయితే చేయండి అది కూడా. అలాగే ఇలాంటి చేపల అక్వేరియంలు అయితే చాలా ఉన్నాయి. దానికి కూడా ఒక వీడియో అయితే చేశాను కదా, చేపల అక్వేరియము. ఇలా ప్రతిదీ కపడా కడతాం ఎండ పడకుండా. అలాగే మొక్కలు కూడా వేసామన్నమాట మొన్నే. దీనికి అక్వేరియం కావాల్సిన ఫిల్టర్ అయితే అవుతుంది ఇక్కడ, ఫిల్టర్లు అనమాట. అలాగే వాటర్ ట్యాంకులు, అది మీకు తెలిసే ఉంటుంది. అదైతే బాక్స్ రూమ్, అంజీర్ రూమ్ అనమాట. అంజీర్ రూమ్లో అంజీరకాయలు కోస్తూ చూపించాను కదా ఒకసారి, అది అంజీర్ రూము. ఎండాకాలం వచ్చే ముందు ఇలా కపట అయితే కడతాం. ఎండాకాలం వచ్చాక మొక్కలు అయితే చనిపోకుండా ఉంటాయి అనమాట. ఇలాగైతే కట్టేస్తాం. మొత్తం అన్నీ అయిపోగానే ఇలాగ శుభ్రంగా పల్లెలు కట్టేసి ఉంచేస్తాం. ఇలాగ వాటర్ ట్యాంకులు ఏ సెక్షన్కి ఆ సెక్షన్ ఉంటాయి అనమాట. అంటే పక్షులకి నీరు తాగడానికి ఒక సెక్షను, అలాగే మొక్కలకి నీరు, ఇంకా అలా ఒంట్లకి జింకలకి అలా ఉంటాయి అనమాట అన్నీని.
ఇది మన ఒంట్లు అనమాట, ఒంట్లు ఉండేవి. మా బాబాకి పాలు తీసి ఈ రెండు ఒంట్లతోనే పంపిస్తాము. ఈ రెండు ఒంట్లనే పాలు తీస్తాం అనమాట. మా బాబాకి అయితే పంపుతాం కదా. ఇదైతే చాలా మంచిది, ఇదైతే చాలా అలవాటు అవుద్ది. ఇది మూతి మీద అయితే అసలు పట్టుకునే అవదు, ఎక్కడన్నా పట్టుకునేస్తుంది కానీ కానీ చాలా మంచిది. నాకైతే బాగా అలవాటు అయింది. దీన్ని పాలు కూడా తీస్తాం. అలాగే అది ఒకటి. ఇక్కడ గడ్డ అయితే వేస్తాం అనమాట ఈ తాసాలో.
ఈ తాసాలో గడ్డేస్తాం పొద్దున్న సాయంత్రం.
అలాగా.
వీటికైతే ఒక రూమ్ అయితే ఉంచాం.
ఈ రెండాటిని సాయంత్రం మోటలు రూమ్ పాలు తీయగానే ఈ రూమ్లో అయితే పెట్టేస్తాం. లేదంటే ఈ రెండు పిల్లలు తాగేస్తాయి అనమాట పాలు అయితే. ఇదిగోండి, ఇది ఒక పిల్ల.
అలాగే ఇది ఒకటి అనమాట. లోపలికి వెళ్తుంగానే కాలుతో అయితే తన్నేస్తాయి పిల్లలు. అలాగే ఆ పక్కన ఏమంటారు ప్రెగ్నెంట్ అయ్యి ఆవులని అయితే పెడతారనమాట. అంటే పిల్లల్ని పెడతాకి రెడీగా ఉన్నప్పుడు అందులో పెడతాం ఆ రెండాటిల్లో. ఇదే అనమాట ఒంట్లు ఉండేది.
ఇప్పుడైతే చీకటి పడిపోయింది, ఎందుకంటే మాకు డ్యూటీ టైం అయితే ఇలాగే ఉంటుంది, ఖాళీ అయితే ఉండదు తీయడానికి. ప్లీజ్ నా కష్టానికి అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.